ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు మన ఆరాధనకు సహకారంగా ఆదికాండము మొదటి అధ్యాయము 7వ వచనము. దేవుడు ఆ విశాలము చేసి విశాలము క్రింది జలములను విశాలము మీది జలములను వేరుపరచగా ఆ ప్రకారము ఆయను. గమనించండి ప్రియులారా, క్రింది జలములను మీది జలములను ప్రభు వేరు చేసినట్లుగా మనకు కనబడుతూ ఉన్నది. అలాగుననే ప్రభు యొక్క శిలువ మనుషులను వేరు చేస్తూ ఉంది. అవిశ్వాసులను విశ్వాసులుగాను, పాపులు పరిశుద్ధులుగాను, దుర్నీతిపరులు నీతిమంతులుగాను ప్రస్తుతపు ప్రజలు కనబడుతూ ఉన్నారు. శిలువ ప్రభావము ద్వారా మనుషులు రెండుగా విభజింపబడుతూ ఉన్నారు. రక్తంలో కడగబడిన వాడు నీతిమంతులు, శిలువ రక్తంలో కడగబడిన వారు పరలోకవాసులు, శిలువ రక్తమును ఆశ్రయించని వారు పాపులుగాను నాశన పుత్రులుగాను మిగిలిపోతారు. ఆకాశము నీటిని వేరు చేసినట్లు ఆకాశంలో వ్రేలాడిన ప్రభు అయిన యేసు మనుషులను రెండు భాగాలుగా చేస్తున్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 18 వచనంలో శిలువ యొక్క శ్రేష్టత వివరించబడి ఉన్నది. శిలువ మరణం ప్రపంచ ప్రజలను రెండు భాగాలుగా చేసింది. శిలువ రక్తమునందు విశ్వాసముంచిన వారు రక్షింపబడిన వారికి ఈ వాక్యము సెలవిస్తుంది. శిలువ రక్తమునందు విశ్వాసముంచని వారు నశించిన వారని దేవుడు తీర్మానము చేశాడు. ఆకాశము నీటిని రెండు భాగాలుగా చేసినట్లు శిలువలో ఆకాశంలో వ్రేలాడిన క్రీస్తు ప్రభు మానవులను ఈ విధముగా భాగాలుగా చేశాడు. శిలువ దేవుని యొక్క నిర్ణయం. దేవుడు ఆకాశ విశాలమును చేశాడు. ఇది దేవుని ఏర్పాటు. అదే విధముగా ఆకాశములో ప్రభు అయిన యేసు దైవ సంకల్పము ప్రకారము శిలువలో మన కొరకు వ్రేలాడాడు. అపోస్తుల కార్యములో 2వ అధ్యాయము 23వ వచనములో క్రీస్తు ప్రభు మరణ పునరుత్థానములు ఆయన సంకల్పము చొప్పున జరిగాయని మనము నేర్చుకుంటూ ఉన్నాం. దేవుడు తన చిత్త ప్రకారముగా ప్రభు అయిన యేసు సిలువ వేయబడడానికి అంగీకరించాడు. దేవుని చిత్తానికి ఇవ్వబడిన సిలువలో వ్రేలాడిన క్రీస్తు ప్రభువు యొక్క పరిశుద్ధ రక్తము ద్వారా కడగబడి పాపము నుండి విడిపించబడాలి. పాపము నుండి విడిపింపబడిన వారు శిలువ రక్తం ద్వారా మనకు కలిగిన విమోచనను బట్టి దేవునికి ఎల్లప్పుడూ మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.